కోవూరు నియోజకవర్గం నార్త్ రాజుపాలెం వాలంటీర్ల పదవులకు రాజీనామా చేసిన వారు వైసీపీ కండువాలు కప్పుకున్నారు. తమకు సేవ చేసేందుకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి అవకాశం ఇస్తే చంద్రబాబు సేవా కార్యక్రమాలు అడ్డుకోవటం ఎంతవరకు సమంజసమని వారు ప్రశ్నించారు. ఈ సందర్భంగా డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతి మాట్లాడుతూ ప్రజాసేవ చేసేందుకే వాలంటీర్ల పదవుల్లోకి అనేక మంది యువత వచ్చారని, అలాంటి వారిని అడ్డుకోవటం సమంజసం కాదన్నారు. కోవూరు నియోజకవర్గం నార్త్ రాజుపాలెం వాలంటీర్ల పదవులకు రాజీనామా చేసిన వారు వైసీపీ కండువాలు కప్పుకున్నారు. తమకు సేవ చేసేందుకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి అవకాశం ఇస్తే చంద్రబాబు సేవా కార్యక్రమాలు అడ్డుకోవటం ఎంతవరకు సమంజసమని వారు ప్రశ్నించారు. ఈ సందర్భంగా డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతి మాట్లాడుతూ ప్రజాసేవ చేసేందుకే వాలంటీర్ల పదవుల్లోకి అనేక మంది యువత వచ్చారని, అలాంటి వారిని అడ్డుకోవటం సమంజసం కాదన్నారు.
ఈరోజు నార్తరాజుపాలెంలో మరి మాకున్నటువంటి వాలంటీర్లందరూ కూడా ఇటీవలే 3 రోజుల క్రితం స్వచ్ఛందంగా రాజీనామా చేయడం జరిగింది. రాజీనామా చేసి మరి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండవలు వేసుకొని జెండా పట్టుకుని రేపటి నుంచి జగన్మోహన్ రెడ్డి ప్రచారంలో పాల్గొంటూ మరి రాబోయేటటువంటి సార్వత్రిక ఎన్నికల్లో మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారం చేయడానికి మేమంతా సిద్ధమని ఈరోజు మా వాలంటీర్లందరూ కూడా పార్టీలోకి రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి సంక్షేమ పథకాలన్నీ వాలంటీర్ల ద్వారా ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేసింది. కాబట్టి ఇటీవల కాలంలో ఒక దురుద్దేశంతో ఈ యొక్క ఏ విధంగా సరే వాలంటీర్ వ్యవస్థని జగన్మోహన్ రెడ్డిని దూరం చేయాలని, పేద ప్రజలకు అందేటువంటి సంక్షేమ పథకాలు వాళ్ళకి అందకుండా చేయాలంటే వాలంటీర్లకి దూరంగా పెట్టాలంటే ఈ ఎలక్షన్లో నిమ్మగడ్డ రమేష్ అనేటువంటి ఆయన అంతకు గతంలో ఎన్నడూ ఎలక్షన్ కమిషన్గా ఉండాడు కాబట్టి ఆయన ద్వారా కోర్టుకు పంపించి కోర్టుల ద్వారా ఈ యొక్క ఎలక్షన్లో వీళ్ళు ఎలాంటి సంక్షేమ కార్యక్రమాలు అయితే వీళ్ళ యొక్క పాత్ర ఉండకూడదని కోర్టు ద్వారా ఒక డెసిషన్ తీసుకొని ఈరోజు పక్కన పెట్టడం జరిగింది. మరి ఇన్ని సంవత్సరాలు కష్టపడి పనిచేసి 2,75,000 కోట్లు డైరెక్ట్గా బెనిఫిషరీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేయించింది ఈ రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారంటే వాలంటీర్లు. అటువంటి వాలంటీర్లు ఎవరైతే ఆ వాలంటీర్లు కావాలి, నాకు ఒక సైన్యంగా ఉండాలని ఎంపిక చేయబడినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు రేపు రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో మళ్ళా ముఖ్యమంత్రిగా గెలిపించుకొని మళ్ళా వాలంటీర్ వ్యవస్థను పునరుద్ధరించుకొని ఈ వాలంటీర్ వ్యవస్థ ద్వారా మళ్ళా పేద ప్రజలకు అందేటువంటి సంక్షేమ కార్యక్రమాలు కూడా మా ద్వారా అందాలి. కాబట్టి మేము జగన్మోహన్ రెడ్డి విజయం కోసం పోరాడతాం. జెండా బట్టి మేము చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు, రాష్ట్ర ప్రభుత్వం మా ద్వారా ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాలు ఎవరైతే మేము ఇప్పించున్నామో వాళ్ళ ఇంటికి పోయి మేమే పోయి ఈ ప్రభుత్వం ఉండాలమ్మా, మళ్ళీ మనకు పెన్షన్ కావాలన్నా, ఇల్లు కావాలన్నా, చేయూత కావాలన్నా, అమ్మఒడి కావాలన్నా, రైతు భరోసా కావాలన్నా, ఏ సంక్షేమ కార్యక్రమం కావాలన్నా కానీ మేమంటూ ఉండాలి, ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉండాలి. రేపు జరగబోయేటువంటి సిద్ధం సభలో భాగంగా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు నెల్లూరులో బస చేస్తూ ఉన్నారు. రేపు ఉదయం నెల్లూరు నుంచి బయలుదేరి కావలపోయే మార్గ మధ్యంలో నార్త్ రాజుపాలెంలో 10:30 అప్పుడు మహిళల్ని అదేవిధంగా వాలంటీర్కి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా గురించి కూడా ఒక ఇంట్రాగేట్ ఉంటుంది. ఇక్కడ స్వాగతం పలుకుతా ఉన్నాం. నార్త్ రాజుపాలెం హైవేలో దాదాపు 3000 మంది మహిళలతో వాలంటీర్స్తో కలిపి ఇక్కడ సీఎం గారు కూడా ఆపి వాళ్ళని విషేస్తాడు. తప్పకుండా చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, వాలంటీర్లు, మహిళలు ప్రతి ఒక్కరు కూడా పార్టీ శ్రేణులు, స్థానిక సంస్థ ప్రజాప్రతినిధులు కూడా తెలియజేస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా రేపు 10:30కి నార్త్ రాజుపాలెంలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడి పక్కన ఉన్నటువంటి ప్రదేశానికి వస్తే మన సీఎం గారిని అందరం కూడా మనం అందరం కూడా స్వాగతం పలకొచ్చు. కాబట్టి పత్రికా మూలంగా, ఎలక్ట్రానిక్ మీడియా మూలంగా, ప్రింట్ మీడియా మూలంగా ఇదే మనం చేస్తా ఉన్నా.
నిన్నటి దాకా మాకు ప్రచారం చేయడానికి ఒక వాలంటీర్ వ్యవస్థ అనేది అడ్డంగా ఉంది. మేము మా అంతటా మేమే రాజీనామా చేసి జగనన్న చేసినటువంటి పథకాల గురించి చెప్పడానికి మేము రెడీగా ఉన్నాము. వాలంటీర్ల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సర్పంచ్ ఎలక్షన్స్లో రాజుపాలెం వాళ్ళు క్లీన్ స్వీప్ చేశారు 14 స్పాట్స్. సో దాన్ని బేస్ చేసుకొని మీరు ఆలోచించండి ఏ విధంగా వాలంటీర్లు అనేది ముందుకొచ్చి జగనన్నను గెలిపించడానికి రెడీగా ఉన్నారో.
జగన్మోహన్ రెడ్డి వచ్చి ఇప్పటి వరకు 4 సంవత్సరాలు 10 నెలలు అవుతుంది. ఈ 4 నెలల 10 సంవత్సరాలు మేము ప్రతి ఇంటికి ప్రతి సంక్షేమం తీసుకెళ్ళేసి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి కష్టం లేకుండా పెన్షన్లు కానీ పథకాలు కానీ ఏమైనా కానీ ప్రతి ఇంటికి మేమే చేరవేస్తూ ఉన్నాం. ఈరోజు నిమ్మగడ్డ రమేష్ గారు మా మీద దుష్ప్రచారం చేసి కోర్టుకు వెళ్ళేసి వాలంటీర్లు ఈ విధంగా ప్రతి ఇంటికి వెళ్ళి సచివాలయాలు సంక్షేమ పథకాలు చేయకూడదు, ఇవ్వకూడదు అని చెప్పని మా మీద బురద జల్లుతూ ఈరోజు అతను చేసిన పని వల్ల ఈరోజు జనాలు ముసలోళ్ళు ఉన్నారు, ముతుకోళ్ళు ఉన్నారు, వీళ్ళందరూ ఈరోజు ఈ ఎండకి రోడ్డు మీదకి వచ్చి ప్రతి ఒక్కరు ఇబ్బంది పాలవుతున్నారు. దానికోసంగా మేము మా వాలంటీర్లు అందరం రాజీనామా చేసి జగన్మోహన్ రెడ్డి సైన్యంలాగా జగన్మోహన్ రెడ్డి మళ్ళా గెలిపించుకొని జగన్మోహన్ రెడ్డి గెలిపించుకున్న తర్వాత ఇదే విధంగా ఇదే పదవిలో మేము కొనసాగుతామని చెప్పి అందరికీ తెలియజేసుకుంటున్నాను. మా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారిని, విజయసాయి రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకొని జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ సీఎంగా మేము కూర్చోబెట్టుకొని అతని ద్వారా మళ్ళీ ఇదే విధంగా జనాలకి సంక్షేమ పథకాలు అందజేస్తామని చెప్పని మనసారా కోరుకుంటున్నాము. అందుకని ఈరోజు మేమందరమే కండవలు కప్పుకొని జగన్మోహన్ రెడ్డి గారికి తన వెనకే పనిచేస్తూ అతను గెలిపించుకునేదానికి కృషి చేస్తాం.